ఒకరు అధికార పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే, మరొకరు ప్రతిపక్ష పార్టీ మరో నియోజకవర్గ ఎమ్మెల్యే. వేరువేరుగా గణనాథుని దర్శనం చేసుకున్నారు. నియోజకవర్గ ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలుకుతూ పూర్ణ కుంభంతో వేద పండితుల మంత్రోచ్చారణతో గర్భగుడి వరకు ధర్మకర్తలు పోటీ పడుతూ మరీ స్వాగతం పలికి సన్మానాలతో ముంచెత్తారు.
ज्वाला सी जलती है
ప్రతిపక్ష ఎమ్మెల్యేను మాత్రం పట్టించుకున్న వారే కరువయ్యారు. అధికారంలో ఉన్న సమయంలో అదే ఎమ్మెల్యేకు రాచమర్యాదలు చేసిన నాయకులు సైతం దూరం దూరంగా ఉండిపోయారు. తన అనుచర వర్గంతో కలిసి పూజలు నిర్వహించిన వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసి సాదాసీదాగా ఈ ఎమ్మెల్యే వెళ్ళిపోయారు.
आंखों में जिसके भी दिल में तेरा नाम है, पर
ఇంతకీ ఎవరా ఇద్దరు ఎమ్మెల్యేలు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? మల్లారెడ్డికి అలా, శ్రీ గణేష్ కు ఇలా. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ही क्या उसका आरंभ कैसा है और कैसा परिणाम है।
వినాయక చవితి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. మొదటి రోజు వినాయకుడిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. గణనాథుని ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. మొదటి రోజు బొజ్జగణపయ్యకు పూజలు నిర్వహించేందుకు ప్రజాప్రతినిధులు, భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాల్లో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. secunderabad గణపతి దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచింది. నగరంలో ప్రఖ్యాతిగాంచిన ఆలయంగా secunderabad గణపతి దేవాలయం ఉంది. ఆలయ చైర్మన్ గా ప్రభాకర్ యాదవ్, ధర్మకర్తలుగా నరేంద్ర యాదవ్, ఆంజనేయులు, మల్లె సంతోష్, శ్రీరామ్ సాయి కుమార్, భట్టు భిక్షపతి, నందికంటి నాగమణి, నరేందర్, వేణుగోపాలాచారి, అనిల్ యాదవ్, నిమ్మా వందన, మాణిక్య ప్రభు, వంగ నరేష్లు కొనసాగుతున్నారు. వినాయక చవితి వేడుకల్లో భాగంగా మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, కంటోన్మెంట్ బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన చామకూర మల్లారెడ్డి secunderabad గణపతి దేవాలయంలో ప్రతి సంవత్సరం వినాయక చవితి మొదటి రోజు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి పూజలు నిర్వహిస్తుంటారు. ఆ స్వామివారి అనుగ్రహంతోనే తనకు అన్ని పదవులు వచ్చాయన్న అపార నమ్మకంతో మల్లారెడ్డి ప్రతి సంవత్సరం వినాయక చవితి మొదటి రోజు గణపతి దేవాలయంలో పూజా కార్యక్రమంలో తప్పకుండా పాల్గొంటారు. బుధవారం ప్రారంభమైన వినాయక చవితి వేడుకల్లో భాగంగా secunderabad గణపతి దేవాలయంలో తన అనుచరుడు టింకు గౌడ్తో పాటు నలుగురు నాయకులతో కలిసి secunderabad గణపతి దేవాలయానికి వచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో మల్లారెడ్డి గణపతి దేవాలయానికి వస్తున్నారంటే చాలు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ఘనంగా పూజలు నిర్వహించేవారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు సైతం అడుగడుగున మల్లారెడ్డి దృష్టిలో పడేందుకు సన్మానాలతో ముంచెత్తారు. ఇక్కడ కమిటీ సభ్యుల గురించి చెప్పక్కర్లేదు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సాధారణ ఎమ్మెల్యేగా గణపతి దేవాలయానికి వచ్చిన మల్లారెడ్డిని కనీసం పట్టించుకునే వారే లేకుండా పోయారు. ఆలయ ధర్మకర్తలు అందుబాటులో ఉన్నప్పటికీ మొక్కుబడిగా మల్లారెడ్డికి కనబడి అక్కడి నుంచి నిమ్మలంగా జారుకున్నారు. ఆలయ రామకృష్ణ మాత్రం గర్భగుడి వరకు మల్లారెడ్డిని తీసుకొచ్చి వెళ్లిపోయారు. గర్భగుడిలో నలుగురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మినహా ఆలయ కమిటీ సభ్యులు గాని ఇతర సిబ్బంది గాని కన్నెత్తి కూడా చూడలేదు. ధర్మకర్తలకు ఏ శక్తి ఆపిందో తెలియదు. మల్లారెడ్డి వైపు కనీసం చూడకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఆలయ అర్చకులు మాత్రం తమ విధిని సక్రమంగా నిర్వర్తిస్తూ వేద మంత్రాలతో పూజలు నిర్వహించి ఘనంగా సత్కరించి ఆశీర్వాదాలు చేశారు.
ప్రతి సంవత్సరము secunderabad వినాయక చవితి గుడికి పండుగ నాడు ఇక్కడ వస్తా. ఇక్కడ ఏ మొక్కు మొక్కినా, ఏ కోరికలు కోరినా అన్నీ బాగా సక్సెస్ఫుల్ అయినాయి.
కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీగణేష్ secunderabad గణపతి దేవాలయానికి చేరుకోగానే ఆలయ ధర్మకర్తలు ఎమ్మెల్యే శ్రీగణేష్ కు స్వాగతం పలికేందుకు పోటీ పడ్డారు. ఈవో రామకృష్ణ ఎమ్మెల్యే శ్రీగణేష్ కు పూర్ణకుంభంతో స్వాగతం పలకగా ఆలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ తో పాటు ధర్మకర్తలు శ్రీగణేష్ వెంట పూజా కార్యక్రమాలు పూర్తయ్యే వరకున్నారు. గర్భగుడిలో ఎమ్మెల్యేతో కలిసి చైర్మన్ తో పాటు ధర్మకర్తలు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ గర్భగుడి ప్రాంగణం ధర్మకర్తలతో నిండుకోవడంతో స్థలం దొరకక శ్రీగణేష్ పక్కన ఉండి పూజా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు పోటీపడ్డారు. పూజా కార్యక్రమాల అనంతరం ఎమ్మెల్యే శ్రీగణేష్ తన తనయుడు ముకుల్ను ఆలయ అర్చకులు సన్మానించి తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం చేశారు. ఈవో రామకృష్ణ secunderabad గణపతి దేవాలయ ఫోటోను ఎమ్మెల్యే శ్రీగణేష్ కు అందజేశారు. secunderabad గణపతి దేవాలయం కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో చైర్మన్ తో పాటు ఆలయ కమిటీ సభ్యులకు నామినేటెడ్ పదవిలో అవకాశాన్ని కల్పించారు. దీంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ పై వారికి మరింత అభిమానం పెరిగింది. ఎమ్మెల్యే రాకతో ఆయనను సత్కరించేందుకు ధర్మకర్తలు పడ్డ పోటీ అంతా ఇంత కాదు.
జరిగింది. తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో నంబర్ వన్గా మారాలని ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్నిశం కృషి చేస్తున్నారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రం దేశంలో ప్రపంచ దేశంతో పోటీ పడే విధంగా నడపాలని చూస్తున్నారు. వారికి కూడా గణేశుని ఆశీర్వాదం ఉండాలని కోరుకోవడం జరిగింది. కంటూ.
ఇదిలా ఉంటే ఎమ్మెల్యే మల్లారెడ్డి సైతం పూజా కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ ధర్మకర్తలు ఆయన దగ్గరికి వెళ్లేందుకు కూడా దూరం దూరం అన్నట్టుగానే వ్యవహరించారు. చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులే ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలో ఉండి నామినేటెడ్ పదవిలో ధర్మకర్తలుగా కొనసాగుతున్న వారు ఉన్నారు. నాడు మల్లారెడ్డితో సహాయం తీసుకున్న వారు సైతం నేడు దూర దూరంగా ఉండడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఏది ఏమైనా భగవంతుడి వద్ద అందరూ సమానమే అన్నట్లుగా ఆలయ అర్చకులు మాత్రం ఎవరిపై వివక్షత చూపకుండా పూజా కార్యక్రమాల్లో ఎక్కడా రాజీ పడకుండా నిర్వహించారు.
అభిమానం హద్దులు దాటింది. రాష్ట్రాన్ని పాలిస్తున్న నేత గెటప్లోకి ఏకైక వినాయక మహారాజ్ మారిపోయారు. తెలంగాణ రైజింగ్ నెంబర్ వన్ అంటూ మండపాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా స్వామి భక్తితో ఏకంగా వినాయకుడిని రాష్ట్ర ముఖ్యమంత్రి గెటప్లోకి మారిపోయారు. ఏంటి ఈ విచిత్రం అనుకుంటున్నారా? మీరే చూడండి. గోషామహల్ నియోజకవర్గంలో ఆగాపూర్లో ఏర్పాటు చేసిన వినాయక మండపం ఇప్పుడు సోషల్ మీడియాలో viral గా మారింది. సీఎం రేవంత్ రెడ్డి గెటప్ లో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా తెలంగాణ రైజింగ్ నెంబర్ వన్ అంటూ మండపాన్ని ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ ఫోటోలు viral గా మారగా అంతా మండపం ఎక్కడా అంటూ వెతుకులాడేస్తున్నారు.
ముప్పయో ఏడాది బోయినపల్లి రాణా ప్రతాప్ యువసేన వినాయక మండపానికి విచ్చేస్తున్న భక్తులకు, ప్రజా ప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. రాణా ప్రతాప్ యువసేన గణేష్ మండపానికి తోడుగా నిలుస్తున్న ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు రాణా ప్రతాప్ యువసేన వినాయక మండప ఆర్గనైజర్ జంపన ప్రతాప్, నిర్వాహకులు B Govardhan Reddy, J Ravinder, R Anil Kumar, R Arun Kumar, K Krishna, S Dayanand, P Nagaraju, G Venu, R Praveen Kumar, R Aravind, R Sudhakar Reddy, Ravinder Goud, Lalitha Prasad, Charan Prasad. భయాందోళనల మధ్య ఉరుకులు పరుగులు, ఏం జరగబోతుందంటూ అంతా సెల్ ఫోన్లు పట్టుకుని బంక్ వైపు కెమెరా పెట్టి ఫోకస్ పెట్టారు. వాహనాలు పట్టుకుని పరుగులు తీస్తున్న బైకర్లు, మంటలార్పే పనిలో బంకు సిబ్బంది, పక్కనే పెట్రోల్ ట్యాంకర్ కూడా నిలిచి ఉండడంతో అందరిలో టెన్షన్. బంకు మొత్తం పేలిపోతుందంటూ రోడ్డుపైన ఉన్న వారంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వాహనాలను పరుగులెత్తిస్తున్నారు. కానీ చివరికి అందరి ప్రయత్నం ఫలించింది. భారీగా ఎగిసిపడిన మంటలు కాస్త చివరికి అదుపులో తీసుకొచ్చే ప్రయత్నం చేసిన బంకు సిబ్బందితో పాటు స్థానికుల ప్రయత్నం ఫలించింది. కంటోన్మెంట్ బోయినపల్లి నుంచి బాలానగర్ వెళ్ళు మార్గంలోని భారత్ పెట్రోల్ బంక్ ఇది. కేంద్రీయ విద్యాలయ సమీపంలో ఈ బంక్ ఉండగా సుమారు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల సమయంలో ఓ బైక్ వచ్చాగింది. బైక్ పెట్రోల్ బంకును ఫుల్ చేయమంటూ బైకర్ కోరడంతో వెంటనే ట్యాంక్ ను ఫిల్ చేసే పనిలో బంకు సిబ్బంది నిమగ్నమయ్యారు. అయితే బైక్ ఫుల్ ట్యాంక్ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా స్పార్క్ రావడంతో బైక్ మంటలు అంటుకున్నాయి. బైక్ లో పెట్రోల్ కొడుతున్న సమయంలో చిన్నగా పెట్రోల్ ట్యాంక్ నుంచి వచ్చిన మంట కాస్త పెట్రోల్ గన్ తో పాటు బైకును అంటుకున్నాయి. అంతటితో బైక్ యజమాని కూడా మంట అంటుకోవడంతో బైక్ ను కింద పడేసి పక్కకు తప్పుకోగా బైక్ లోని పెట్రోల్ కాస్త పక్కనే ఉన్న బైక్ పై పడడంతో వెంటనే అటుగా ఉన్న మంటలు వ్యాపించి రెండు బైకులను మంటలు చుట్టుముట్టాయి. వెంటనే బంక్ యజమానులు మంటలు ఆర్పే ప్రయత్నం చేయగా మంటలు ఎగిసిపడుతూ పక్కన ఉన్న ట్యాంకర్ వైపు కూడా వ్యాపించగా ఫైర్ సేఫ్టీ యంత్రంతో మంటలను అదుపులో తీసుకొచ్చే ప్రయత్నం చేశారు బంకు సిబ్బంది. వారికి స్థానికులతో పాటు బైకర్ కూడా సహాయం అందించగా ఒక్కసారిగా మంటలు భారీగా ఎగిసిపడడంతో ఇక బంకు పేలిపోతుంది అంటూ రోడ్డుపై ఉన్న వారంతా పరుగులు తీశారు. ఇక పరిస్థితి చేయి దాటే పరిస్థితి రావడంతో వెంటనే యజమానులతో పాటు బంకు సిబ్బంది మంటలో ఉన్న బైకులను వెంటనే బంకు నుంచి దూరంగా లాక్కెళ్లగా వెంటనే వాటిని దూరంగా తీసుకెళ్లి మంటలను ఆర్పగా బంకు సిబ్బంది బంకులో ఉన్న మంటలను ఆర్పడంతో పెను ప్రమాదం తప్పింది. ట్యాంక్ ఫుల్ చేసే సమయంలో బైక్ పెట్రోల్ ట్యాంక్ లో వచ్చిన స్పార్క్స్ వల్లనే ప్రమాదం జరిగినట్లు అంతా భావిస్తున్నారు.
బండి కాలిపోయింది అది. ఏ చలో చలో చలో.
బంకు పేలిపోతుందని కొందరు, మంటలు ఎగిసిపడుతుంటే వాటిని చిత్రీకరిస్తూ మరికొందరు, ఇంకొంతమంది మాత్రం ప్రాణాలు అరచేతిలో పట్టుకుని మంటలను అదుపు చేసేందుకు చేసిన ప్రయత్నం ఫలించగా అదే సమయంలో అక్కడున్న పెట్రోల్ ట్యాంకర్ను అంటుకుంటే మాత్రం పరిస్థితి మరోలా ఉండేది.
secunderabad గణపతి దేవాలయంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు ప్రారంభమయ్యాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లను చేశారు. పూజా కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. వర్షం ఆటంకంగా నిలవడంతో భక్తుల రద్దీ తగ్గింది. పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు గణపతి దేవాలయంలో పూజలు నిర్వహించారు. ఆలయంలో ఏర్పాటు చేసిన సెట్టింగ్లు, అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. గణనాథుడి పసిడి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ చైర్మన్, ధర్మకర్తలు తమకు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రశంసలను అందుకున్నారు. secunderabad గణపతి దేవాలయంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు ప్రారంభం. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
టెంపుల్లో అన్ని విధంగా ఈఓ గారు, చైర్మన్ అరవింద్ గారు బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధంగా ట్రాఫిక్ సమస్యలతో పాటు లా అండ్ ఆర్డర్ కూడా అన్ని పోలీసు వాళ్ళు చూసుకొని ఇక్కడ అన్నీ బాగా జరిగింది.
secunderabad గణపతి దేవాలయంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గణపతి దేవాలయంలో శ్రీ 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 పుష్పగిరి పీఠాధిపతులు జగద్గురు అభినవ దండ శ్రీ విద్యాశంకర భారతీ స్వామి వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా పూజా కార్యక్రమాల ఏర్పాట్లు నిర్వహించడం జరిగిందని ఈవో రామకృష్ణ తెలిపారు.
ఈ సంవత్సరము ఆగస్టు ఇరవై ఏడు నుంచి సెప్టెంబరు ఆరో తారీఖు వరకు ఈ గణేష్ టెంపుల్లో నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాము. దానికి గాను ఇక్కడ అన్ని తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు ఉదయము మట్టి గణపతిని మన పాండురంగ విఠలేశ్వర స్వామి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది ఉదయం ఐదుంబావుకి.
secunderabad గణపతి దేవాలయానికి కొద్ది నెలల క్రితం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నామినేటెడ్ పదవుల్లో ధర్మకర్తలు నియమించారు. ధర్మకర్తలుగా నియామకమైన తర్వాత మొదటిసారి వినాయక చవితి వేడుకలు రావడంతో ఆలయ ధర్మకర్తలు సైతం కలిసికట్టుగా వినాయక నవరాత్రి ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించేలా ఏర్పాట్లపై దృష్టి పెట్టారు. ఆలయ చైర్మన్ ప్రభాకర్, ధర్మకర్తలు తుమ్మల నరేందర్ యాదవ్, జాజుల ఆంజనేయులు, నాగులపల్లి మల్లేష్, వి సంతోష్, శ్రీరామ్ సాయి కుమార్, భట్టు భిక్షపతి, నందికంటి నాగమణి, ఎస్ నరేందర్, నామోజు వేణుగోపాలాచారి, అనిల్ యాదవ్, నిమ్మ వందన, Pilli Manikya Prabhu, Vanga Naresh, ex official member Buchi Ramaiah కలిసికట్టుగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఆలయ వద్ద ఉంటూ పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు. సాంప్రదాయ దుస్తులు ధరించి ఆలయ ధర్మకర్తలు గణపతి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. వర్షం కారణంగా గణపతి దేవాలయానికి భక్తుల తాకిడి తగ్గింది.
భాగ్యనగరంలోని అత్యంత ప్రాచీనమైన పురాతనమైన దేవాలయంగా రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో మన వినాయక చవితి ఉత్సవాలు అత్యంత విశేషంగా వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతోంది. ఈ
ఆలయంలో నిర్వహించిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. గతంలో బంతిపూలతో ఆలయాన్ని అలంకరించగా ఈ సంవత్సరం ఆలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ ప్రత్యేక చొరవ తీసుకుని ఆలయ ప్రాంగణం నుండి గర్భగుడి వరకు డెకరేషన్ లీవ్స్ తో అలంకరించారు. గతంలో గర్భగుడిలోకి వెళ్లడం రావడం ఒకే దారి ఉండగా ఈ సంవత్సరం వెళ్లడం ఒక చోటు నుండి రావడం మరో చోటు నుండి ఏర్పాటు చేయడంతో ఇబ్బందులు తప్పాయి. ప్రత్యేక దర్శనం కొరకు వచ్చే వారిని ఈ దారి గుండా పంపించారు. ఆలయానికి వచ్చిన ప్రముఖులను, ప్రజాప్రతినిధులను, ఎవరికి సంబంధించిన వారిని ధర్మకర్తలు సన్మానించుకున్నారు. ఆలయంలో ఏర్పాటు చేసిన డెకరేషన్ లీవ్స్ అలంకరణతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఫిదా అయ్యారు. తాను చైర్మన్ గా ప్రభాకర్ యాదవ్ నియమించడం సంతోషంగా ఉందని శ్రీ గణేష్ అన్నారు. సొంత ఖర్చులతో స్వామివారి సేవలో నిమగ్నమవడం పట్ల శ్రీ గణేష్ చైర్మన్ ప్రభాకర్ ను అభినందించారు.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా ప్రతిరోజు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో బిజీ బిజీగా ఉండే బానిక నర్మదా మల్లికార్జున్ దంపతులు నేడు కుటుంబ సమేతంగా భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. రాజకీయాలను పక్కన పెట్టి ఆ గణనాథుడి సేవకు అంకితమయ్యారు. వినాయక చవితిని పురస్కరించుకుని బానిక నర్మదా మల్లికార్జున్ నివాసంలో గణనాథుని ఏర్పాటు చేశారు. ఒకరికి చెప్పటం కాదు, మనమే పాటించి ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతో భారీ మట్టి గణపతిని ఏర్పాటు చేసి భక్తి పారవశ్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కొడుకు, కోడలు, మనవడు, మనవరాళ్లతో కలిసి పూజా కార్యక్రమాలు భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు నిర్వహించారు. ఆ భగవంతుని అనుగ్రహం ఎల్లవెల్లలా ఉండాలని కోరుకోవటం జరిగిందన్నారు. బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నివాసంలో గణనాథుని ఏర్పాటు చేశారు. భక్తి శ్రద్ధల మధ్య టిఎన్ శ్రీనివాస్ దంపతులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఘనంగా వినాయక చవితి వేడుకలను జరుపుకోవటం జరుగుతుందని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు.
శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. గణేష్ మహారాజ కీ జయ. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో.
secunderabad గణపతి దేవాలయంలో జరిగిన అభిషేక పూజా కార్యక్రమాల్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పుష్పగిరి పీఠాధిపతులు విద్యాశంకర భారతి ఆశీర్వాదాలను తీసుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విద్యాశంకర భారతి గణపతి దేవాలయంలో గణనాథుడికి అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వినాయక చవితి వేడుకల్లో భాగంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ విద్యాశంకర భారతి ప్రవచనాలను ఆసక్తిగా తిలకించారు. ఆలయంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం పట్ల కొంతం దీపికా నరేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ దంపతులను ఆలయ అర్చకులు ఆశీర్వచనాలు అందించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆ భగవంతుని అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు.
కలగజేసేటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి వ్రతం వరసిద్ధి వినాయక స్వామి వారి వ్రతం.
అందుకే మన
secunderabad contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. ఉదయం నుండి రాత్రి వరకు గణనాథునికి సేవ చేసుకుంటూ తరించిపోయారు. ఉదయం secunderabad గణపతి దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించిన శ్రీ గణేష్ అనంతరం గాంధీ భవన్లో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులతో కలిసి వినాయక చవితి వేడుకలు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ తో కలిసి పూజలను చేశారు. గాంధీ భవన్లో కార్యక్రమాన్ని ముగించుకుని మంత్రి పొన్నం ప్రభాకర్ తో కంటోన్మెంట్ నియోజకవర్గంలోని secunderabad వైఎంసీఏ వద్ద ఉన్న గణపతి దేవాలయంలో పూజా కార్యక్రమాలను శ్రీ గణేష్ నిర్వహించారు. మంత్రి పొన్నం ప్రభాకర్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్లు గణపతి దేవాలయంలో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేద పండితులు పూజలు నిర్వహించి ఆశీర్వచనం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంత్రి పొన్నం ప్రభాకర్ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు పొన్నం ప్రభాకర్ తెలిపారు. సీనియర్ నాయకుడు సంతోష్ యాదవ్, మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త నర్సింగ్రావులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ మంత్రి పొన్నం ప్రభాకర్ వెంట ఉండి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
కాకుండా నవరాత్రులు విఘ్నేశ్వరుని పూజించుకునే తొలి రోజు. ఈ సందర్భంగా అందరూ సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తారు. స్థానిక శాసనసభ్యులు గణేష్ గారు, నేను, పూజారులందరూ కూడా తమ పూజా కార్యక్రమాన్ని కొనసాగించి అందరూ కూడా ప్రకృతి కరుణించి మంచి వర్షాలతోటి పంటలు, పాడి పంటలన్నీ సమృద్ధిగా ఉండే అందరూ ఆరోగ్యంగా ఉండాలని భగవంతుడు ప్రార్థిస్తారు. అదేవిధంగా.
పూజా కార్యక్రమాల అనంతరం మారేడుపల్లి సీఐ నోములు వెంకటేష్ తో ఎమ్మెల్యే శ్రీ గణేష్ వినాయక చవితి వేడుకలపై చర్చించారు. వినాయక మండపాల్లో కొలువైన గణనాథులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూడాలని కోరారు. వరుసగా జరుగుతున్న ఘటనలతో అప్రమత్తంగా ఉండాలని, మండప నిర్వాహకులకు సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు అందించాలని కోరారు. నిమజ్జనానికి సైతం ఒత్తిడి లేకుండా విడతల వారీగా తరలి వెళ్లేలా చూడాలని పోలీసులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచించారు.
అయినా వాళ్ళకి జరసేపు ఉండాలని ఉంటుంది, దేవుని దగ్గర వాళ్ళు ఉండాలని ఉంటుంది. మీరేమో జల్దీ అయిపోతే పని అయిపోయినట్టు ఉంటుంది, ఏం కాకుండా అది చూసుకొని చూడండి. మదన్ ఓకే మీ.
మారేడుపల్లి ఆర్వీ ఫిట్నెస్ సెంటర్లో వినాయక చవితి వేడుకలు సందడిగా ప్రారంభమయ్యాయి. మహారాజా గణనాథుని ఆర్వీ జిమ్ సెంటర్లో ఏర్పాటు చేశారు. గణనాథునికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వాహకులు నిర్వహిస్తున్నారు. ఫిట్నెస్ కొరకు జిమ్కు వచ్చే వారితో పాటు నిర్వాహకులు పూజా కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జిమ్ సెంటర్ కు వచ్చే ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యుల వలె కలిసిమెలిసి ఉంటూ కుల మతాలకు అతీతంగా పండుగలను ఆర్వీ జిమ్ సెంటర్లో నిర్వహించుకోవటం జరుగుతుందని నిర్వాహకులు మల్లేష్ తెలిపారు. ఈ సందర్భంగా కస్టమర్లకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ బొప్పిడి గోపాల్ secunderabad గణపతి దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వినాయక చవితిని పురస్కరించుకుని స్వామివారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న మొప్పిడి గోపాల్, దర్గా రవిని ఆలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్, ధర్మకర్త నరేష్లు ఘనంగా సన్మానించారు.
చవితిని పురస్కరించుకుని secunderabad గణపతి దేవాలయంలో స్వామివారిని బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తన టీం సభ్యులతో కలిసి గణపతి దేవాలయానికి చేరుకున్న టిఎన్ శ్రీనివాస్ స్వామివారి సేవలో నిమగ్నమయ్యారు. భక్తితో పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలను అందుకున్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న టిఎన్ శ్రీనివాస్ ను ఆయనతో పాటు టీం సభ్యులను ఆలయ ధర్మకర్తలు సన్మానించారు. పరస సంతోష్, సదానంద్ గౌడ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. secunderabad గణపతి దేవాలయంలో నిర్వహించిన వినాయక చవితి వేడుకల్లో సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ గణనాథుడిని దర్శించుకుని పూజలు చేశారు. స్వామివారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవటం జరిగిందని ముప్పిడి మధుకర్ తెలిపారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ముప్పిడి మధుకర్ను ఆలయ ధర్మకర్తలు ఘనంగా సన్మానించారు. స్వామివారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు ముప్పిడి మధుకర్ తెలిపారు. secunderabad గణపతి దేవాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకోవటం జరిగిందని సంతోష్ యాదవ్ తెలిపారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న సంతోష్ యాదవ్ ను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు.
భక్తి శ్రద్ధల మధ్య గణేష్ నవరాత్రులను నిర్వహించుకోవాలని మండప నిర్వాహకులు తప్పక పలు జాగ్రత్తలు పాటించాలంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. వినాయక చవితిని పురస్కరించుకుని పలు ఆలయాల్లో జరిగిన గణేష్ మహారాజ్ పూజా కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. బోయినపల్లిలోని బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో ఆరో వార్డులోని శివ పంచాయతన సీతారామాంజనేయ హనుమాన్ దేవాలయంతో పాటు పలుచోట్ల జరిగిన పూజా కార్యక్రమంలో జంపన్న పాల్గొనగా తమ ఆహ్వానంతో విచ్చేసిన జంపన్నకు నిర్వాహకులు ఘన స్వాగతం పలకడంతో పాటు పూజా కార్యక్రమాల అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలతో పాటు ఆశీర్వచనాలను ఆలయ పురోహితులు అందించారు. కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, ప్రేమ్, ముదిరాజ్, సాయిబాబా, నరసింహ, నరేందర్, ప్రకాష్, విజయ్తో పాటు పలువురు పాల్గొన్నారు. సతీ సమేతంగా ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడికి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. సాంప్రదాయ దుస్తుల్లో తన నివాసంలో ఏర్పాటు చేసిన గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ గణనాథుడి దయతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తెలిపారు. ఓల్డ్ బోయిన్పల్లిలోని తన నివాసంలో భారీ గణనాథుడిని కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఏర్పాటు చేశారు. మొదటి పూజా కార్యక్రమంలో భాగంగా ఈ రోజు తన సతీమణి ముద్దం భాగ్యలక్ష్మితో కలిసి పంచకట్టుతో సాంప్రదాయ దుస్తుల్లో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య తన అనుచర వర్గంతో కలిసి పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు స్వామివారి దయతో అందరికీ శుభాలే జరగాలని కోరుకున్నట్లు తెలిపారు.
National human rights social justice రాష్ట్ర కార్యాలయంలో మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్టేట్ వైస్ చైర్మన్ నీరుడి అశోక్ కుమార్ నేతృత్వంలో రాష్ట్ర కమిటీ సారథ్యంలో విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని బోయిన్పల్లి కార్యాలయంలో నిర్వహించారు. బోయిన్పల్లి కార్యాలయంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ సభ్యులతో కలిసి గణేష్ మహారాజ్ భక్తులకు బొట్టు పెట్టి తమ వంతుగా మట్టి విగ్రహాలను అశోక్ కుమార్ తో పాటు సభ్యురాలు గోమతితో కలిసి పంపిణీ చేశారు. తమ కార్యాలయంలో సమస్యలను తీర్చడమే కాకుండా పండుగల సమయంలో ఆ భగవంతుడి భక్తుడిగా పలు కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుందని వైస్ చైర్మన్ అశోక్ కుమార్ తెలియజేశారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను ప్రతిష్ఠించాలని తెలియజేస్తూ ఈ రోజు మట్టి గణపతులను పంపిణీ చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు.
తీసుకెళ్లి వారు వారి ఇంట్లో పూజ చేసి సంతోషంగా వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ మన విఘ్నేశ్వరుడు తీర్చాలనేసి ఆ విఘ్నేష్ మహారాజ్కి నేను కోరుకుంటున్నా.
పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను ప్రతిష్ఠించాలని, భవిష్యత్తు తరాలు కలుషితం లేని పర్యావరణం అనుభవించాలంటే అందరూ తమ వంతు బాధ్యతలను వహించాలంటూ old Bowenpally contestant B J P corporator, B J P senior నాయకుడు ఏనుగుల తిరుపతి తెలియజేశారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని గ్రేటర్ వైశ్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మట్టి గణపతి విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో హిందువుల బంధువులుగా ఏనుగుల తిరుపతి పాల్గొన్నారు. గణపతి నవరాత్రుల్లో హిందువులు ఎంతో పరమ పవిత్రంగా విఘ్నాలు తొలగించి ఆ గణనాథుడికి ప్రత్యేకంగా పూజిస్తారని, గణేష్ వేడుకలు ప్రతి ఇంటా సందడిగా సాగాలని కోరుకుంటూ విగ్రహాల పంపిణీలో పాల్గొన్నారు. వైశ్య యూత్ విగ్రహాలను పంపిణీ చేయడంపై సంతోషం వ్యక్తం చేస్తూ వారిని అభినందించడంతో పాటు పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలంటూ సూచించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు లీలా ప్రకాష్, అధ్యక్షులు బాలేశం గుప్తా, వెంకటరమణ, కోటేశ్వరరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురాకా రాజా గణనాథునికి అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించారు. బుధవారం ఉదయం పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. నర్సింగ్ యాదవ్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా భారీ గణనాథుని నెలకొల్పి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వినాయక చవితి వచ్చిందంటే ఆ ప్రాంతం పండుగ వాతావరణాన్ని తలపిస్తుంది. పెద్ద ఎత్తున స్థానికులు పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ భక్తిని చాటుకుంటున్నారు. గణనాథుని ఏర్పాటుతో పాటు మండపాన్ని ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. విద్యుత్ దీపాల వెలుగుల మధ్య మండపం సరికొత్త శోభ సంతరించుకుంది. గణనాథుని మొదటి పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గురువారం సాయంత్రం వినాయక మండపం వద్ద పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని నర్సింగ్ యాదవ్ పిలుపునిచ్చారు.
శిష్యుడు ఆహ్వానిస్తే గురువు వచ్చి ఆలయాన్ని సందర్శించి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న గురువును తన అనుచరవర్గంతో కలిసి ఘనంగా సత్కరించి ఆయనపై ఉన్న అభిమానాన్ని టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్ చాటుకున్నారు. కంటోన్మెంట్ మూడో వార్డ్ అన్నానగర్ శ్రీ పెద్దపోచమ్మ దేవాలయంను Telangana Congress party working president Anjan Kumar Yadav బుధవారం సందర్శించారు. కంటోన్మెంట్ మూడో వార్డుకు చెందిన రాజేష్ యాదవ్ కు అంజన్ కుమార్ యాదవ్ రాజకీయ గురువు. అంజన్ కుమార్ యాదవ్ కు సంబంధించిన ఏ కార్యక్రమం ఉన్నా ముందు వరుసలో రాజేష్ యాదవ్ ఉంటారు. శిష్యుడు రాజేష్ యాదవ్ ఆహ్వానం మేరకు అన్నానగర్ పెద్దమ్మ దేవాలయం సందర్శించి పూజా కార్యక్రమాలను అంజన్ కుమార్ యాదవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేష్ యాదవ్ తన అనుచరవర్గంతో కలిసి అంజన్ కుమార్ యాదవ్ ను ఘనంగా సన్మానించారు.
మట్టి గణపతులను పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దామంటూ రెండు వార్డు బీజేపీ అధ్యక్షుడు మందుల శ్రవణ్ వార్డు ప్రజలకు మట్టి గణపతులను అందజేశారు. బుధవారం రసూల్పుర కంగల్ చౌరస్తా వద్ద బీజేపీ నాయకుడు మహేష్ ఆధ్వర్యంలో మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ వార్డు అధ్యక్షుడు మందుల శ్రవణ్ మట్టి గణపతులను అందజేశారు. ప్రస్తుత రోజుల్లో పర్యావరణ పరిరక్షణ ఎంతో ముఖ్యమని ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నాగరాజు, శ్రీశైలం, సతీష్, రవి, శివ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ యూత్ నాయకుడు మేకల రాజేష్ నివాసంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వినాయక చవితిని పురస్కరించుకుని తన నివాసంతో పాటు టెంట్ హౌస్ కార్యాలయంలో గణనాథుని మేకల రాజేష్ ఏర్పాటు చేశారు. మొదటి రోజు కుటుంబ సమేతంగా పూజా కార్యక్రమాలను మేకల రాజేష్ నిర్వహించారు. ఆ స్వామివారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకున్నట్లు మేకల రాజేష్ పూజా కార్యక్రమాల్లో మేకల దేవాంష్, మేకల గిరి, నందు, రాకేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
వినాయక చవితిని పురస్కరించుకుని మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ మూడో వార్డు అధ్యక్షుడు మహేష్ ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించారు. అన్నానగర్ తెలంగాణ తల్లి విగ్రహ చౌరస్తా వద్ద పలువురికి మట్టి విగ్రహాలను మహేష్ అందజేశారు. మట్టి విగ్రహాలను ఏర్పాటు చేసి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో గణనాథుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని మహేష్ తెలిపారు. మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా వినాయక చవితి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఆలయ ప్రాంగణంలో దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో వినాయకుడిని నెలకొల్పారు. మొదటి రోజు పూజా కార్యక్రమాలను ఆలయ అర్చకులు రాజేశ్వర్ శర్మ, యుగేందర్, ఆనంద్ పంతులు నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్త నరసింహరావుతో పాటు పలువురు పాల్గొన్నారు. వినాయక చవితి వేడుకలను ఘనంగా ఆలయంలో నిర్వహించడం జరుగుతుందని రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్త నరసింహరావు తెలిపారు. secunderabad contonment ఎమ్మెల్యే శ్రీగణేష్ కార్యాలయంలో బొజ్జ గణపయ్యను నెలకొల్పారు. పికెట్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గణనాథుని కార్యాలయ సిబ్బంది ఏర్పాటు చేశారు. గణనాథునికి విశేష పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య ప్రతి సంవత్సరం వినాయక చవితి వేడుకలను నిర్వహించడం జరుగుతుందని నర్సింగ్ తెలిపారు. విష్ణు, గిరితో పాటు పలువురు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బీఆర్ఎస్ నాయకుడు జేఎంఆర్ యువసేన సభ్యుడు బండా కిరణ్ యాదవ్ జయంతిని పురస్కరించుకుని బోయిన్పల్లి తారా ఫౌండేషన్లో అన్నదాన కార్యక్రమాన్ని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి నిర్వహించారు. విద్యార్థుల మధ్య బండా కిరణ్ యాదవ్ జయంతి వేడుకలను జరిపారు. కృష్ణారెడ్డి, నరసింహారావు, ఆసిన్ ఖాన్, శ్రీనివాస్, నాగరాజ్, కాంతరాజ్, విజయ్, రాము యాదవ్, శ్రీధర్, రిజ్వాన్, ఇమ్రాన్, కిషోర్ యాదవ్, మున్నాతో పాటు పలువురు పాల్గొన్నారు. చిన్న వయసులోనే బండా కిరణ్ యాదవ్ తమకు దూరం అవ్వటం ఎంతో బాధ కలిగించిందని మహేష్ రెడ్డి అన్నారు.
మట్టి గణపతులను నెలకొల్పుదాం, పర్యావరణాన్ని కాపాడదాం అని చెప్పిన వారు ఎందరో ఉన్నారు. ఆచరించిన వారు కొందరు మాత్రమే ఉన్నారు. మాటలు చెప్పడం కాదు, చేసి చూపించు పర్యావరణ పరిరక్షణగా కార్పొరేటర్ కంది శైలజ శ్రీకాంత్ తన నివాసంలో మట్టి గణపతిని ఏర్పాటు చేసి విశేష పూజలు నిర్వహించి డివిజన్ ప్రజలకు ఆదర్శంగా నిలిచారు. వినాయక చవితిని పురస్కరించుకుని కంది శైలజ శ్రీకాంత్ నివాసంలో విశేష పూజా కార్యక్రమాలను బుధవారం నిర్వహించారు. మట్టి గణపతిని ఏర్పాటు చేయడంతో పాటు పర్యావరణాన్ని రక్షించాలని పిలుపునిచ్చారు. మండప నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. మండపాల వద్ద ఎలక్ట్రికల్ లైట్స్, విద్యుత్ సరఫరా పట్ల జాగ్రత్త వహించాలని సూచించారు. వర్షాలు పడుతున్నందున ప్రతి ఒక్కరూ ప్రత్యేక దృష్టి పెట్టి జాగ్రత్తలు తీసుకోవాలని కంది శైలజ కోరారు.
వినాయక చవితి అనగానే అందరూ పూజా కార్యక్రమానికి గుర్తొచ్చేది మామిడాకులు. అయితే ఆ మందుబాబులు వాటిని తెంపాలన్న ఆలోచనతో ఏం ఆలోచించకుండా చేసిన తప్పు కాస్త అతని ప్రాణాల మీదకు తెచ్చింది. అసలే మత్తులో ఉన్నాడు, దానికి తోడు పరమ పవిత్రంగా కొలిచే గణనాథుడికి మామిడాకులను పెట్టి ఇంటిని శుద్ధి చేసే తరుణంలో ఎలా అయితే తెంపి తెస్తే సరిపోతుందంటూ అతను వేసిన అడుగు కాస్త చివరికి ఆసుపత్రి బెడ్పై పడవేసింది. బోయిన్పల్లి చిన్నతోకట్ట ప్రాంతానికి చెందిన సంపత్ నిన్న సాయంత్రం సమయంలో సెంటర్ పాయింట్ వద్దకు వచ్చాడు. మరి మామిడాకులను తెంపి వ్యాపారం చేయాలనుకున్నాడో లేకో ఇంటికి తీసుకెళ్దామనుకున్నాడో కానీ వాటిని తెంపి తీసుకెళ్లాలన్న ఆలోచనకు వచ్చాడు. పచ్చగా తలతల్లాడుతున్న అవి కనిపించడంతో నేరుగా చెట్టెక్కాలని తొందరపడ్డాడు. అయితే అప్పటికే తూలుతూ అటు ఇటు తిరుగుతూ వెళ్లిన సంపత్ కాస్త మద్యం మత్తులో ఉన్నట్లు స్థానికులు భావిస్తుండగా పక్కనే ప్రమాదకరంగా ట్రాన్స్ఫార్మర్ ఉన్నప్పటికీ అదేమి పట్టించుకోకుండా గోడపైకెక్కి పైకి వెళ్లే ప్రయత్నం చేశాడు. కానీ పట్టు తప్పడంతో నేరుగా ట్రాన్స్ఫారంతో పాటు విద్యుత్ వైర్లను తాకుతూ ప్రమాదానికి గురికాగా గోడపై నుంచి కరెంట్ షాక్ తో విద్యుత్ ప్రవాహం దాటికి దూరంగా విసిరికొట్టింది. దీంతో నడి రోడ్డుపై పడిపోగా వెంటనే విషయం గమనించిన స్థానికులు వన్ జీరో ఎయిట్ కి సమాచారం అందించారు. చెయ్యి భాగం కాలిపోవడంతో పాటు విద్యుత్ శాఖతో అపస్మార స్థితికి వెళ్లిన పరిస్థితి ఉండగా వెంటనే అతన్ని వన్ జీరో ఎయిట్ సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకున్న కార్ఖానా పోలీసులు దర్యాప్తు చేస్తుండగా ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. అసలే విఘ్నాలు తొలగించి విఘ్నేశ్వరుడికి పండగ, ఆ పండుగను పరమ పవిత్రంగా జరుపుకోవాల్సిన సమయంలో సంపత్ మాత్రం ఏం ఆలోచన చేశాడో కానీ మత్తులో ముందున్న ప్రమాదం కనిపెట్టకుండా నన్నేం చేస్తుందన్న తొందరపాటు కాస్త ఇప్పుడు ఆసుపత్రి పాలు చేసింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.